1998లో థాయిలాండ్లో జరిగిన ఒక విమాన ప్రమాదంలో, ఆ తర్వాత 2025లో ఇండియాలో జరిగిన మరో ప్రమాదంలో, ఈ రెండిట్లోనూ 11A అనే ఒకే ఒక్క సీట్లో కూర్చున్న వాళ్ళు ప్రాణాలతో బయటపడ్డారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షిస్తుంది ఈ coincidence. ఫస్ట్ అయితే మనం 1998 కోసం చెప్పుకుందాం. థాయ్ యాక్టర్ కమ్ సింగర్ అయిన జేమ్స్ రువాంగ్సాక్ లూయిస్ సాక్, నేమ్ కరెక్ట్గా ప్రొనౌన్స్ చేసిన లేదు తెలియదు, స్క్రీన్ మీద ఇస్తాను, మీరు కూడా ఒకసారి చదవండి. ఆయన ఏజ్ వచ్చేసి 47 years. Thai Airways flight TG261 Surat థానీలో land అవుతుండగా క్రాష్ అయింది. ఆ ఫ్లైట్ లో 146 మంది ఉంటే 101 మంది అయితే ప్రాణాలు కోల్పోయారు. అదృష్టం ఏంటంటే ఇక్కడ చూపిస్తున్నట్టుగా 11A సీట్లో కూర్చున్న లూయిస్ సాక్ మాత్రం మృత్యువుని జయించారు. అప్పట్లో ఇది ఒక న్యూసే, కానీ అది మళ్ళీ 27 ఏళ్ల తర్వాత రిపీట్ అయిందని చెప్పుకోవాలి. ఇప్పుడు 2025లోకి వస్తే ఇండియాలో జరిగిన ఎయిర్ ఇండియా క్రాష్ దగ్గరికి అయితే వద్దాం. అహ్మదాబాద్ లో జరిగిన ఈ ప్రమాదంలో విశ్వాస్ కుమార్ రమేష్ అనే వ్యక్తి ఇక్కడ కూడా ఒక్కరే సర్వైవర్ గా నిలిచాడు. ఊహించిన విధంగా లూయిస్ సాక్ లాగే ఈయన కూడా 11A సీట్లోనే కూర్చున్నారు. ఈ న్యూస్ లూయిస్ సాక్ కు తెలిసినప్పుడు ఆయన కూడా షాక్ అయ్యారు. ఇండియాలో జరిగిన ప్లేన్ క్రాష్ లో ఒక సర్వైవర్ అతను నా సీట్లోనే కూర్చున్నాడు 11A అంటూ తన ఫేస్బుక్ లో పోస్ట్ రాశారు. ఈ చిల్లింగ్ coincidence ను ఆయన్ని ఎంత ఆశ్చర్యపరిచిందో మనకైతే అర్థమవుతుంది. ఒకే సీటు, వేర్వేరు దేశాలు, వేర్వేరు టైమ్స్, కానీ ఒకే అదృష్టం. ఇది కేవలం ఒక coincidence మాత్రమేనా, లేక 11A సీటుకు ఏదైనా ప్రత్యేకత ఉందా? లక్ అనేది నిజంగా ఇలాంటి రూపంలో ఉంటుందా? సైన్స్ దీన్ని ఎలా వివరిస్తుంది? ఈ సంఘటన మనకు అనేక ప్రశ్నలు అయితే మిగులుస్తుంది. జీవితం ఎంత అనూహ్యమో, కొన్నిసార్లు ఎంత అద్భుతంగా ఉంటుందో ఇది మనకు గుర్తు చేస్తుంది. ఈ 11A seat వెనుకున్న రహస్యం ఏంటి అనేది ఎవరికీ తెలియదు, కానీ ఈ కథ మాత్రం హిస్టరీలో నిలిచిపోతుంది. మరి మీరేమంటారు? ఇది కేవలం అదృష్టమా లేక అంతకు మించి ఏదైనా ఉందా? మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో అయితే తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.